జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి విపరీతమైన భయం పట్టుకుంటుంది. అంటే వాళ్ళ జీవితకాలం, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన మొదటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ జీవితకాలం ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి చూసి వాళ్ళు భయపడుతూనే ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక జన సునామీ. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే ఆ అశేష ప్రజాభిమానానికి ఎవరైనా ముగ్ధులైపోవాల్సిందే. కానీ దాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తున్న ఒక టూర్ పెట్టుకుంటే దానికి విపరీతమైన ఆంక్షలు పెట్టి ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారి టూర్ని క్యాన్సిల్ చేయాలి, అతడు బ్యాక్ స్టెప్ వేయాలనే ఉద్దేశంతో వీళ్ళు నీచ నికృష్ట రాజకీయాలు చేస్తున్నారు. బట్ మీ యొక్క ఆటలు సాగవు. జనాలలో తీవ్రమైన వ్యతిరేకత మీ కూటమి గవర్నమెంట్ మీద, మీ మీద ఉన్నది. దాన్ని గ్రహించి మంచి పరిపాలన చేస్తే ఓకే, లేదంటే మీరు ఇంకా డిపాజిట్లు కూడా రావు. జగన్మోహన్ రెడ్డి గారి జన సునామీని తట్టుకోవడం మీకు ఇక చాలా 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 కష్టము. సో ఖచ్చితంగా ఈరోజు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి రైతుల కష్టాలు తెలుసుకొని వాళ్ళకి సహకారం అందించడానికి, ప్రభుత్వం మీద పోరాటం చేయటానికి, వాళ్ళకు గిట్టుబాటు ధర అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు టూర్ ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. అది ఆల్రెడీ పోలీస్ పర్మిషన్ తీసుకున్నాడు. బట్ పోలీసులు చాలా దానికి ఆంక్షలు చాలా విధించింది. ఎన్ని ఆంక్షలు విధించినా ఈ టూర్ అనేది చాలా ఖచ్చితంగా భయంకరమైన సక్సెస్ అవుతుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు రైళ్లు పరిగెత్తించడం ఖాయం.